తోటకూర పెసరపప్పు వెల్లిపాయలతోని ఏ విధంగా చేయాలో చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇది పాతకాలం నాటి వంట. మూకుడు కూడా పాతకాలం నాటితేనండి. ఇందులో ఉప్పేసి కొంచెం 10 నిమిషాలు నానబెట్టానండి. తాలింపు గింజలు వేస్తున్నాను. ఇప్పుడు వెల్లిపాయలు వేస్తున్నాను. తగినంత ఉప్పు, కారం ఒక స్పూన్. తోటకూర పూర్తిగా ఉడికిన తర్వాత పెసరపప్పు వేయాలండి. ముందే పెసరపప్పు వేస్తే పేస్ట్ లాగా అయిపోతుందని లాస్ట్లో వేయాలి. కూర రెడీ అయిపోయిందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you very much friends.